Khammam parliament ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీజేపీ, టీడీపీ, జనసేన, ఎంఆర్పీఎస్తో కలిసి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఖమ్మం అభివృద్ధి చెందాలంటే బీజేపీని గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలకు అవకాశం ఇచ్చిన జిల్లా ప్రజలు బీజేపీకి ఒక అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. ప్రధాని మోదీ మరోసారి గెలిచి ఖమ్మంను అభివృద్ధి చేస్తారని తాండ్ర చెబుతున్నారు. ఖమ్మం పార్లమెంట్ ఎన్నికలు ధర్మానికి, అధర్మానికి, న్యాయానికి, అన్యాయానికి మధ్య జరుగుతున్న ఎన్నికలని చెబుతున్న ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావుతో మా ప్రతినిధి Saidulu face to face.
Khammam parliament ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఇప్పటికే ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో బీజేపీ పార్టీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ఇప్పటికే నియోజకవర్గం మొత్తం కూడా పర్యటించారు. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు అడిగి తెలుసుకునేందుకు మనతో పాటు బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ఉన్నారు. సార్ చెప్పండి, జనరల్గా ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ప్రపంచ ప్రపంచంలో ముఖ్య అతిపెద్ద ముఖ్య నాయకుడిలాగా నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో భారతదేశాన్ని తీసుకెళ్తున్నారు. ఈరోజు అభివృద్ధి అంటే మోడీ గారే, ఈరోజు గ్యారంటీ అంటే మోడీ గారే. మేము ఈరోజు మోడీ గారిలో సైనికుడిలాగా ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు మాకు మా చెవులను మేమే నమ్మలేకపోతున్నాం, మా కళ్ళను మేమే నమ్మలేకపోతున్నాం. ఎక్కడ చూసినా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈసారి మేం చెప్పేలోపే ఈసారి మా దీవెనలు మీకు, మా ఓటు మోడీ గారికి, మా ఓటు అభివృద్ధికి అని వారు నిండు మనసుతోటి దీవిస్తున్నారు.
జయరామ్ చెప్పు. జయరామ్. ఓకే.
ఇందాక మేము వస్తూ ఉంటే ఒక గీత కార్మికుడు కారాపి మధ్యలో నించొని నేను ఈరోజు బీజేపీలో జాయిన్ అవుతా అని చెప్పి కండవా కప్పుకొని గుండె మీద చెయ్యేసి ఇప్పటి నుంచి నేను కూడా ఎంపీ అభ్యర్థిని, ఈసారి మీ తరఫున నా తరఫున నేను ఓట్లు అందరిని అడుగుతా, ఈసారి శ్రీరామ రక్షణ మీకే అని ప్రతి ఎక్కడికి పోయినా ప్రజలు ఆగి చెప్పిపోతున్నారు.
నేను ఎక్కడున్నా కనుక్కో. సర్లే, okay right. కొద్దిగా.
ఓ ఎవరైనా ఇంటికి వెళ్తే వాళ్ళు ప్రేమతోటి మజ్జిగ తాగిపించుకుంటూ ఈసారి వారే చెప్తున్నారు, బాబు మీ తరఫున మేమందరం ఆల్రెడీ తిరుగుతున్నాం, మీరు ఇప్పుడు వచ్చిండ్రు, కానీ మీరు ఎప్పుడో మా ఊర్లోకి వచ్చిండ్రు, మోడీ గారు ఎప్పుడో మా ఊర్లోకి మా గుండెలలోకి వచ్చిండ్రు అని విశేషంగా ఈరోజు రైతుల దగ్గర పోయినప్పుడు వారు పడ్డ బాధలు వర్ణాతీతం. వారు ఎంత మాకు ఏది మద్దతు ధర రావట్లేదని, ఈ మీరు మోడీ గారు వరం ఇచ్చినా ఇక్కడ వరాన్ని అందించేటోళ్ళు లేరని, ఈసారి ప్రతిసారి మేము మోసపోయినాం, ఈసారి మాత్రం మేము మోసపోము, ఈసారి మోసగాళ్ళకి బుద్ధి చెప్తాం, వాళ్ళని ఓటమి పాలు చేపించి ఇంకొకసారి మా ఊర్లో రానియద్దు. మోసగాళ్ళు అంటే అబద్ధాలు చెప్పేటోళ్ళు, అబద్ధపు గ్యారంటీలు ఇచ్చేటోళ్ళు అందరూ మోసగాలే ప్రజల దృష్టిలో.
వాళ్ళకి తెలుసు ఇచ్చినప్పుడు అది అమలు కాదు అని, కానీ పూట గడుపుకోవడానికి అన్ని ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు వారు. ప్రజలు ఇందాక కూడా నలుగురు ఐదుగురు రైతులు వచ్చి గ్యారంటీ అంటే మోడీ గారు గ్యారంటీ, ఈసారి పిచ్చి పిచ్చి గ్యారంటీలు మేము నమ్మం, ఈసారి ఖచ్చితంగా మేము మా చుట్టుపక్కల అందరూ మోడీ గారికి ఓటేస్తారని స్వచ్ఛందంగా చెప్తున్నారు.
అంటే మీకున్న బలం ఏంటి ప్రధానంగా?
మాకున్న బలం ప్రజలు, ప్రజలకి ఈసారి విశ్వసిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు అభ్యర్థిని ప్రకటించిన ముందే వారు డిసైడ్ చేసుకున్నారు, ఈసారి ఎవరు వచ్చినా మోడీ గారికే మేము ఓటేస్తామని. వారు మమ్మల్ని దీవించి, బాబు ఈసారి మిమ్మల్ని పార్లమెంట్కి పంపించి మా అవకాశాలు, కోల్పోయిన అవకాశాలు తిరిగి కల్పించాలి, మోసాలన్నీ అన్ని మోసగాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి, మీరు మాత్రం మా మనిషి, మాలో ఒకరు, మీరు నించుంటే మేము నించున్నట్టే అని వందల వేల మంది చెప్తున్న తరుణంలో ఈసారి ఖమ్మంలో ఖచ్చితంగా కమలం వికసిస్తుంది.
జనరల్గా మీకు మిత్రపక్షమైనటువంటి టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ నుంచి వాళ్ళ సహకారం ఎలా ఉంది?
ప్రతి ఒక్కరు మన టీడీపీ శ్రేణులు కానీ, బీజేపీ శ్రేణులు కానీ, ఎంఆర్పిఎస్ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ ముందుకొచ్చి పార్టీలని పక్కన పెట్టి ఈసారి మన ఖమ్మం కోసం, మన అభివృద్ధి కోసం ఎంఆర్పిఎస్ సోదరులు నాతో పాటు ఊరు ఊరు తిరిగి వారు కూడా ఎంపీ అభ్యర్థిలాగానే వారికి ఓటేయమని అభ్య అభ్యర్థిస్తున్నారు. ఇందాక ఒక గంట గంటన్నర సేపు నా వ్యాన్లోనే ప్రజలు ఎక్కి వారే ఊపుతున్నట్టు చూపిస్తే వారికి వారికే ఓటేయమని అడిగినట్టు అనిపిస్తుంది. వారు ఖచ్చితంగా ఈసారి మనని వారి పెద్దోళ్ళ దీవెనలు, భగవంతుడి దీవెనలు, శ్రీరాముడి దీవెనలు మాకున్నాయి.
అంటే తాండ్ర వినోదరావు ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో ఏం చేయబోతున్నారు, అసలు మీ విజన్ ఏంటి? అసలు
అక్కడ నరేంద్ర మోడీ గారు అనే దేవుడు రామరాజ్యంలా ఉండి సువర్ణ కాలంలో నడిపిస్తున్నప్పుడు వారు అనేక పథకాలు, అనేక అభివృద్ధి పథకాలు, ప్రజ బీద బడుగు బలహీన వర్గాలని ఉద్దేశించి అనేక పథకాలు పెడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఇతర గవర్నమెంటు వారి స్వార్థాల కోసం ఆ ఫండ్స్ మళ్లించడము, లేకుండా ఆ చిత్తశుద్ధితోటి అవి అక్కడ ఇచ్చిన ఇక్కడ తీసుకురాకపోవడం, ఇక్కడ వీళ్ళకి అబద్ధాలు చెప్పి తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈసారి మా ఉద్దేశం, నేను మేము కనుక గెలిస్తే అక్కడ అమలు చేసిన ప్రతి అభివృద్ధి పథకం దాదాపు వందల పైన ఉన్నాయి, అవన్నీ ప్రజలకు తీసుకెళ్ళి ఒక సేవకుడు, స్వచ్ఛమైన సేవకుడు, సైనికుడు ఏం చేస్తాడు? ప్రజల కోరిక కోసం ఏ ప్రాణాలన్నా అర్పిస్తాడు. ఇవన్నీ ఈ ఎట్టి సేవలన్నీ దగ్గరుండి అహర్నిశలు పనిచేస్తా ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉండి అక్కడ నాకు తెలిసి పన్నెండు పదహారు పద్దెనిమిది గంటలు మోడీ గారు చేస్తున్నారు. మనం మనం ఎందుకు చేయొద్దు? మరి మన ఖమ్మం ఏం పాపం చేసింది? ఆయన అంత దూరం, అంత పెద్ద నాయకుడు, అంత ప్రపంచంలో అంత తీసుకెళ్తా ఉంటే మరి ఖమ్మం ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఎందుకుంది? ఎందుకు అంటే ఇక్కడ బీజేపీ రిప్రజెంటేషన్ లేక. ఇది ప్రజలు గమనిస్తున్నారు. అదే కనుక ఉంటే రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది, మనకి జవాబుదారీ అని ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా అడిగితే మేం కాదు కదా అంటారు. అక్కడికి పోయి చేసింది ఏంటి? ఎన్నిసార్లు పార్లమెంట్లో ఖమ్మం గురించి అడిగినరు? ఎన్ని ఎన్ని అవకాశాలు ఉన్నాయి? ఇక్కడ ఎన్టీపీసీ ఉంది, ఇంకో అదనపు యూనిట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎన్ఎండిసి ఆరు వందల ఎకరాలు ఖాళీగా ఉంది. కొవ్వూరు రైల్వే స్టేషన్కి స్కీమ్ ఆల్రెడీ ప్రాజెక్టు కల్పనలో ఉంది. గోదావరి జల అభివృద్ధి ఫండ్స్ ఇచ్చిన కానీ దాన్ని యూటిలైజ్ చేయట్లేదు. గిరిజన, ఇక్కడంతా గిరిజన ప్రజలు ఎక్కువ, గిరిజన యూనివర్సిటీ స్థాపించే అవకాశాలు ఉన్నాయి. హాస్పిటల్స్ తక్కువ ఉన్నాయి, కాలేజెస్ తక్కువ ఉన్నాయి. ఒకవేళ విద్యార్థులు ఉన్నా ఉద్యోగ అవకాశాలు ఎక్కడో ఉన్నాయి. వాళ్ళకి ఈ ఉద్యోగాల ఉద్యోగస్తులకి మన విద్యార్థులకి అనుసంధానం చేసి ఇక్కడ కాల్ సెంటర్స్కి కానీ అనేక వర్క్ ఫ్రమ్ హోమ్ పథకం కింద అన్ని జాబ్స్ ఉన్నాయి, కానీ ఎవరు రావట్లేదు. మనం కనుక పోయి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి కార్పొరేట్ కంపెనీలకి ఇక్కడ ఉన్న అవకాశాలు చూపిస్తే ఖచ్చితంగా ఇవాళ ఎక్కడున్నా ఎక్కడ ఉన్నా ఆ అవకాశం చేసే ప్రపంచంలో అగ్రదేశాలలో భారతదేశం ఒకటి.
అంటే మీరు ఇప్పుడు ఖమ్మం జిల్లా అభివృద్ధి జరగలేదంటారు?
ఖచ్చితంగా జరగలేదని నేను అంటున్నా. ఎందుకు అంటే ఎన్ని గత పది సంవత్సరాలలో ఏ ఎన్ని యూనివర్సిటీస్ ఇక్కడికి వచ్చినాయి, ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఎన్ని హాస్పిటల్స్ వచ్చినాయి, ఏదన్నా ఖమ్మంలో గొప్పగా చేసేది అని ఉందా? ఇప్పుడు అడగందే మా మా గవర్నమెంట్ లేకపోయినా పన్నెండు వేల కోట్లు పెట్టి రహదారులు చుట్టూ ఖమ్మం చుట్టూ మణిహారంలాగా నిర్మిస్తున్నారు. మరి నేషనల్ హైవేస్ కానీ ఈ ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ప్రత్యేక దృష్టి పెట్టి ఖమ్మం మీద మన ప్రభుత్వం లేకపోయినా చేస్తున్నారు. అదే కనుక మన ప్రభుత్వం ఉంటే అడగంది అమ్మైనా పెట్టరు, కానీ అట్లాంటిది అది కూడా లేదు, అడగకుండానే ఇస్తున్నారు. మనం కనుక ఉంటే మన మన ఖమ్మం కోసం, మన ఖమ్మం అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ అవసరాలు ఏంటి, అవకాశాలు ఏంటి, మనం క్షుణ్ణంగా ఇప్పుడు గత మూడు నెలల నుంచి అభివృద్ధి అభ్యర్థిని ప్రకటించక ముందే మా పెద్దలందరూ, జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారు, ఇంకా మిగతా సీనియర్ నాయకులందరూ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ ఒక కన్సల్టెంట్ పెట్టుకొని ఇక్కడ అవసరాలు ఏంటి, ఇక్కడ మనం ఏం చేయొచ్చు, అసలు మనం ఓటు ఎందుకు అడగాలి, ఓటు అడిగితే మీరు ఇందాక అడిగినట్టు మనం ఏం చేస్తాం అనే విజన్ డాక్యుమెంటు మూడు నెలలు కష్టపెట్టి కష్టపడి ఆల్రెడీ మేము రిలీజ్ చేయడం మన పత్రిక సందర్భంగా ప్రెస్ మీట్ సందర్భంగా రిలీజ్ చేయడం జరిగింది. మాకు ఖచ్చితమైన ఒక ప్రణాళిక ఉంది, అది అమలు పరచడానికే ఇవాళ ప్రజల దగ్గరకు వచ్చి వారి ఆశీస్సులతోటి శ్రీరాముడు రక్షణలాగా మీరందరూ ఉండాలని చెప్పి మేము వారిని అడగడం జరుగుతుంది.
ప్రధానంగా మీరు ఏ పార్టీ అభ్యర్థి పోటీ అనుకుంటున్నారు?
ఈసారి ప్రత్యర్థులు అనేది ఎవరు సమస్య కాదు. ఇది ఇది అభివృద్ధి, అన్ ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి జరిగే యుద్ధం ఇది. ఈ యుద్ధంలో బీజేపీ పార్టీ ముందుకెళ్తుంది. అవతల ఎవరున్నారు అంటే అన్యాయం ఉంది, అక్రమం ఉంది, నిర్లక్ష్యత ఉంది, ఇది అబద్ధాలు చెప్పే మనుషులు ఉన్నారు. ఇది ధర్మానికి న్యాయానికి తప్ప వేరే యుద్ధం కాదు ఇది.
మనం చూడొచ్చు, మొత్తంగా చూసుకుంటే ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి మధ్య జరుగుతున్న పోరాటం. ఈ పోరాటంలో బీజేపీని ప్రజలు గెలిపిస్తారు, అండదండలు ఇస్తారు. ఈ ఎన్నికల్లో బీజేపీ తప్ప ఇంకెవరు తమకు పోటీ లేరని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఖమ్మం జిల్లా ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే దేశంలోనే ఖమ్మాన్ని ప్రథమ స్థానంలో ఉంచేందుకు తన వంతు కృషి చేస్తానని తాండ్ర వినోదరావు చెప్తున్నారు. కెమెరామెన్ విజయతో సైదులు, ten TV, Khammam.